Welcome to SSTV5 ప్రేక్షకులకు నమస్కారం. వింటర్ గ్రీన్ ఫామ్ హౌస్లో 8 మంది పేకాట రాయుల అరెస్ట్. అర్ధరాత్రి మనోహరాబాద్ మండలం జీడిపల్లి కూచారం శివారులోని ఫామ్ హౌస్లో మెరుపు దాడులు. అర్ధరాత్రి 2 గంటల సమయంలో పోలీసుల మెరుపు దాడులు. పేకాట ఆడుతున్న 8 మందిని అదుపులోకి తీసుకున్న మనోహరాబాద్ ఎస్ఐ సుభాష్ గౌడ్, తూప్రాన్ సిఐ రంగకృష్ణ ఆదేశాల మేరకు నమ్మదగిన సమాచారం మేరకు మండలంలోని స్టాప్ వింటర్ గ్రీన్ ఫార్మ్ హౌస్లో పేకాట ఆడుతున్న 8 మందిని అదుపులోకి తీసుకున్నామని తెలిపారు. వారి వద్ద నుండి 3 కార్లను, 8 సెల్ ఫోన్లు, 11,580 నగదును సీజ్ చేయడం జరిగిందన్నారు. 8 మందిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరుగుతుందని తెలిపారు.
తూప్రాన్ సిఐసార్ ఆధ్వర్యంలో మరియు పోలీస్ స్టేషన్ సిబ్బంది మేము అందరం కలిసి మనోహరాబాద్ శివారులోని జీడిపల్లి గ్రామ పరిధిలో గల వింటర్ గ్రీన్ ఫామ్ హౌస్లో గేమింగ్ ఆడుతున్నారని నమ్మదగిన సమాచారం రాగా తూప్రాన్ సిఐసార్ మరియు మేము స్టాఫ్ అందరం వెళ్ళి 2 ఫామ్ హౌస్లో రైడ్ చేయగా సుమారు 8 మంది వ్యక్తులు గేమింగ్ ఆడుతున్నట్టు పట్టుకోవడం జరిగింది. పట్టుకొని వాళ్ళని పోలీస్ స్టేషన్ తీసుకురావడం జరిగింది. దానికి సంబంధించి 3 కార్లను మరియు దానికి సంబంధించిన కార్డ్స్ను 11,580 రూపాయల అమౌంట్ను కూడా సీజ్ చేయడం జరిగింది. వారిపై కేసు నమోదు చేయడం జరుగుతుంది, దర్యాప్తు చేయడం జరుగుతుంది. ఈ ఫామ్ హౌస్లో మన మనోహరాబాద్ మండల పరిధిలో గల ఫామ్ హౌస్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుంది. ఏవైనా సంఘటనలు జరుగుతున్నట్టు మీ దృష్టికి, ప్రజల దృష్టికి వచ్చినట్టయితే మా పోలీసు వారికి తెలుపగలరని తెలియజేస్తున్నాను. ఎటువంటి వ్యక్తులైనా ఇలాంటి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడినట్టయితే వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోబడను.